Sathanna mallanna.
అన్నా అన్నా అన్నా.
ఏంద్రా తమ్మి?
ఏం లేదే, నువ్వు దవాఖానకైనావు కదా, ఏమన్నాడు డాక్టరు?
ఏదో అన్నాడు తీరా.
ఏ చెప్పే, నీకోసం అప్పటి నుంచి పిట్టకు పెట్టినట్టు ఎదురు చూస్తానా.
నీకు నా మీదున్న శ్రద్ధ నా పెళ్ళాలకుంటే మంచిగుండ్రా. ఇంట్లో ఎప్పటికీ పిచ్చి కుక్కలు కొట్లాడినట్టే కొట్లాడతారు.
అయితావనే కానీ డాక్టర్ ఏమన్నాడే?
దవడలకు దెబ్బలు గట్టిగా తాకినాయి, వారానికి ఒకసారి బొక్కల పులుసు పెట్టుకొని సిక్కగా తాగు, చక్కగా అయితే అని చెప్పిండు.
అయ్యో, మరి మందులు గిట్ల ఏం లేవట్నా దానికి?
ఉన్నది నా పెళ్ళాలను విడిచిపెట్టుడు.
ఏంది ఇడిచిపెడతావా?
నువ్వు విన్నది బరాబరే, వాళ్ళను విడిచిపెడితేనే నాకు ఈ నొప్పులు తక్కువ అవుతాయట.
మరి ఇడిచిపెడతానా అన్న?
ఏం మాట్లాడుతున్నావురా?
సారీ అన్న, ఏదో నోరు జారినా.
అట్లా కాదురా వారి, నేను విడిచిపెడదామన్నా వాళ్ళు నన్ను విడిచిపెట్టారా.
వాళ్ళ ప్రేమ అట్లాంటిది మరి.
నువ్వు మళ్ళా ప్రేమ అనకురా, నాకు పెయ్యంతా మండుతుంది.
అయ్యో సారీ అన్న, ఇది కూడా నోరు జారే అన్న.
అవుగాని ఎటుపోతున్నావు రియల్లా?
ఏటున్నదన్నా? ఎట్లేదు.
అయితే మరి నేను బుక్కన తినత్తా, ఇక్కడనే ఉండు, బయటకు వేద్దాం.
మళ్ళా బయటికి ఎందుకే, సపరేట్గా రెస్ట్ తీసుకోక.
అబ్బో, నేను ఇంట్లుంటే రెస్ట్ కాదు, రెస్ట్ ఇన్ పీస్ అయిపోతా.
సరే పోయిరా పోయే, ఈయనే ఉంటా.
ఉండు మరి, ఎటుపోకు.
ఎటు పోను.
ఏం రోగం పుట్టిందిరా, ఇంటికి పోతానా తుమ్మ పడుతుంది.
అగో అదేంది అట్లా అంటావు? నా లోపల నా స్విచ్ ఉన్నదా ఇటు వత్తంగానే తుమ్మచ్చడానికి? నాకు తుమ్మచ్చింది తుమ్మినా.
ఏమో తుమ్ముడో ఏమో పో, ఇంటికి పోతే ఎట్లున్నదో నా కథ.
ఫేషియల్ చేయించుకుంటా అనుకున్నా కానీ పర్లేదు, మంచిగానే ఉన్నా. నాకేమైంది, నేనే అందగత్తిని. రేపు మా పెళ్లి రోజు కదా, మంచిగా రెడీ అవ్వాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి, మంచిగా డాన్స్ చేయాలి.
అగో వచ్చినావా బావా?
వచ్చిన వచ్చిన.
ఎండకు బాగా అలసిపోయినట్టున్నావు బావా, చల్లగా చల్ల చేసి మెల్లగా తీసుకురావన్నా?
అమ్మయ్యా, ఇది ఇంత కూలు ఉన్నదంటే ఇంట్లో ఏం లొల్లిగానట్టుంది. వాడు దుమ్మంగానే నా పానం జల్లు అన్నది.
ఓయ్ నిన్నే, చల్ల తీసుకురావన్నా?
తీసుకురాపో.
తీసుకొస్తా గాని మీకు గుర్తున్నదా?
ఏంటిది?
రేపు మన పెళ్లి రోజు.
పెళ్లి రోజా?
అవును, దాన్ని మనం గ్రాండ్గా జరుపుకుందాం.
పోయినవారం నా పుట్టినరోజు నాడే నా లగ్గం చేసిర్రు. ఈ పెళ్లి రోజుకు నా దినం చేద్దామని చూస్తున్నావా అనే?
ఓ మెంటలోడా, అది నీ పుట్టినరోజు, అది వేరు. ఇది పెళ్లి రోజు, మనిద్దరి పెళ్లి రోజు.
నువ్వు అట్లాని నిమ్మలంగానే ఉంటావు కానీ మంగళం పాడేది నాకు.
రేపు మన పెళ్లి రోజు జరగకుంటే నీ పలుకుద్ది చెప్తానా.
కోరి కోరి ఎవడన్నా కొరివితో పెట్టుకుంటాడానే? సరే జరుపుకుందాం.
అయితే పా, నాకు గోల్డ్ రింగ్ కొని పెట్టావు.
ఏ తాత, నాకు కూడా కావాలి గోల్డ్ రింగు.
నీకెందుకే గోల్డ్ రింగు? దానికంటే పెళ్లి రోజు వచ్చింది.
ఆ నాకు మనం పెళ్లి చేసుకున్న రోజు గుర్తుకొచ్చింది.
మీకు దండం పెడితేనే మీరు పేసాలు చేసిన కథకే ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది నా పానం. మీరు మళ్ళోడు తయారు చేయకుర్రే.
ఇటువంటి సౌంతులు ఎందుకుంటారో అర్థం కాదు. నా ఓరలేని సౌంతి. పెళ్లి రోజు అని గోల్డ్ రింగ్ అడిగితే గబ్బిలేములు వచ్చి గట్టిగానే పుల్ల పెట్టింది.
ఏంటిది బాగానే వినిపిస్తుంది. నాకు కోరిక పుట్టి గోల్డ్ రింగ్ అడిగితే ఇక్కడ ఎవరికేమైతుందో అర్థం అయితలేదు.
ఏంది నాకు అక్కరొచ్చినప్పుడు అవతల ఆశ పుట్టడేంది? ఇది కండకవరం కాకపోతే?
అది కండకావరం అంటాంది. దాన్ని నోరు గిట్ట మూపియలేదనుకో నీ లాగులా తొండలు జొరగొడతా.
మీ ఇద్దరికి గోల్డ్ రింగులు చెప్తా కానీ.
మరి పోదాంపా.
ఆగరాదే, సై అనంగానే రయ్యన వృత్తానంటావు. కొనిత్తానా గాని చేతిలో పైసలు ఉండద్దా?
ఏంది పైసలు లేవా? మరి కొనిత్తా అన్నావుగానే.
మీరు తొడపాసాలు పెడుతుంటే వెనుక నుంచి యమపాస పెట్టినట్టు అయింది. అందుకే తప్పించుకుందామని అట్లా చెప్పిన.
బావురు కప్ప మోకాన్ని బాతులు పడతాయి. ఇప్పుడు నాకు రింగ్ ఎట్లా?
నాకు కూడా రింగు కావాలి. ఇప్పుడు రింగ్ ఎట్లా?
మీరిద్దరు ఒక పని చేయరే, నా బొత్తను కోసి ఇంట్లో చెత్త అమ్ముకొని చెరో రింగ్ చేయించుకోరు, ఓ పని అయిపోతుంది.
సరే.
ఏటే?
ఇంట్లోకి పోయి ఈల పీట తెత్తా.
అంటే నువ్వు నన్ను నిజంగానే చంపుతావానే?
నేను అంతే, ఏదన్నా పట్టు పట్టిందనుకో అది కావాల్సిందే, ఎదుటోళ్లకు సొట్ట పడాల్సిందే.
అంటే నేనే తక్కువనా? నేను గొడ్డలు గడ్డ పరదెత్తా.
వామ్మో, మీరిద్దరు పగలపోయి నన్ను ఏదో చేస్తట్టున్నారే, నేను ఇక్కడ ఉండా, నేను పోతా.
అరే.
అరే రాజుగా, నువ్వు ఆగురా, నీ సంగతి చెప్తా. నువ్వు ఆగు, నీ సంగతి చెప్తా. నువ్వు ఆగురా, నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఆగురా. ఏ నీ తుమ్ము కగ్గి నలుగా, నీ తుమ్ము నాయనంగా ఇలా నీ ఈ పలు కట్టకపోతే నా పేరు ఏమన్నాను? ఆగురా, ఆగురా, నువ్వు ఆగు.
అన్నా అన్నా అన్నా
అరే నా పాటికి నేను ఇంటికి పోతా అంటే పిల్ల తల్లి పిల్లి పిల్లలతో సహా ఎదురొచ్చినట్టు వచ్చి పిల్లాడుతుంది పిల్లవు కదా.
అన్నా.
అరే ఇప్పుడు నువ్వు నన్ను కొట్టరా.
అమ్మో కొట్ట,
అరే కొట్రా, ఏం కాదు.
నీకు పిచ్చి గిట్లా లేచిందానే, నన్ను కొట్టి మళ్ళా నిన్ను కొట్టమంటావు?
అరే నువ్వు కొట్టకుండా నీ మీద కొట్టే.
ఎంత మాట అన్నావే. నన్ను కొట్టినావు సరే, నిన్నెందుకు కొట్టించుకున్నావు అన్నా?
అరే ఆ ఇద్దరు పిల్లలని చేసుకున్నందుకు నా గిట్నే కావాలరా, అందుకే తన్నిచ్చుకున్నా. అబ్బా
ఇదేదో వాళ్ళతోనే దండించుకుంటే అయిపోవు కాదన్నా, మంచిదందరు.
అంటే నువ్వు వాళ్ళకన్నా గట్టిగా తన్నినా అనుకుంటా నావురా, వాళ్ళ దాంట్లో ఆటల బిల్ల కాదు నువ్వు తన్నింది, అందుకే నీతో తన్నించుకున్నా.
సరే గాని అసలు ఇంటికాడ ఏం జరిగిందో చెప్పన్నా.
చెప్పన్నారా?
మరి పోదాంపా.
ఆగరాదే, సై అనంగానే రయ్యన ఉరుకుతానంటావు, కొనిస్తానా గాని చేతిలో పైసలు ఉండద్దా?
ఏంది పైసలు లేవా? మరి కొనిత్తా అన్నావుగానే.
మీరు తొడపాసాలు పెడుతుంటే వెనుక నుంచి యమపాస పెట్టినట్టు అయింది, అందుకే తప్పించుకుందాం అని అట్లా చెప్పిన.
నీ బావురు కప్ప మోకాన్ని బాతులు పడతాయి. ఇప్పుడు నాకు రింగెట్లా?
అమ్మో మీరిద్దరు పగలపోయి నన్ను ఏదో చేస్తట్టున్నారే, నేను ఇక్కడ ఉండా, నేను పోతా.
అరే.
అది జరిగింది. నా దగ్గర చిల్లర పైసలు తప్ప వాళ్ళకు రింగులు కొనిద్దామంటే పైసలు లేవు. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థమవుతలేదురా.
అర్థమైతలేదన్న మాట నీ లోపలనే దాతే నడవదే. బయటికి అయ్యి ఎవరినన్నో కానీ అప్పడగాలే, ఆపద తప్పియాలే.
ఏమోరా, ఇప్పటికిప్పుడు ఇవంటే ఎవడిస్తాడో ఏమో, ఏం అర్థమవుతలేదురా.
దానికి ఎందుకే కుక్క కూనోలో ముఖం పెట్టుకున్నావు? నేనున్నా కదా.
నువ్వు ఇస్తావారా?
నాకంత సీన్ లేదే, కానీ నాకు తెలిసిన ఒక పెద్ద మనిషి ఉన్నాడు.
మరి ఇంకేంది, పోదాంపా.
కానీ ఒక్క ఫిట్టింగ్ ఉన్నది. వాని దగ్గర అప్పడగాలంటే వానికి తప్పనిసరిగా తాగిపియాలి. అట్లయితేనే వాని గూట్లే గుట్టలు గుట్టలు ఉన్న పైసలల్లకెళ్ళి మనకు తేనె తెట్టంత పైసలు ఇస్తాడు.
ఏ తాగిపిస్తాం పారా.
సరే పా మరి.
దా. దా. ఇదే మా ఇల్లు.
ఇదే
కూర్చో.
కూర్చుంటా.
ఉన్నారానే? ఇగో ఈయన మన చుట్టపైన. నేను బయటకు వస్తా, వచ్చేదాకా మంచిగా మర్యాద చేయరు.
సరే.
సరే మరి.
ఏం మొహం ఇప్పుడు చూసినట్లేదే. వీడు మన తరపున కాదు, దాని తరపున కావచ్చు.
వీడిని మా చుట్టాలనైతే ఎప్పుడు చూడలే. ఖచ్చితంగా వీడు దాని దిక్కోడే.
వీళ్ళేంది మర్యాద చేస్తారు అనుకుంటే మాడుకు ముక్కలు వేసుకొని చూస్తారు. మర్యాద దక్క మనుషులు.
వీడు దాని దిక్కోడైనా మర్యాదలు మన దిక్కు అందినాయి అనుకో, దాని ముఖం మోర్లో పెట్టినట్టయితే.
దానిలో ఏంటిది, దీనిలో ఏంటిది?
అయితే మంచినీళ్ళే.
నా ఏమన్నా మురికి నీళ్ళ? నాయి కూడా మంచి నీళ్ళే.
దానికి ఇద్దరు తెచ్చుడు ఎందుకు? ఓలో ఒకరు తేవచ్చు కదా.
ఇవైతే తాగు.
ఇవి కాదన్న అవి తాగినావనుకో నీ దవడలు దగ్గరికి అవుతాయి.
ఇదిగో నేను పెద్దదాన్ని, నా నీళ్ళు కనుక తాగలేదో గుండు మీదకి గుట్ట గుండు సొట్టు పోతుంది.
ఎవరిదో ఒకరు తీసుకునే కంటే ఇద్దరు ఒకసారి తీసుకుంటే ఏ లోటు ఉండదు.
తీసుకుంటే అదా ఇదా ఏదన్నా ఒకటే.
నీ తీసుకుంటేనేమో ఆమె వద్దంటది, ఆమె తీసుకుంటేనేమో నువ్వు వద్దంటావు. నేనేం చేయాలి? కరువు అంటేనేమో కప్ప కోపం, ఇడు అంటేనేమో పాము కోపం అన్నట్టుంది నా బతుకు. అబ్బా.
ఏయ్, ఇవి తాగు ముందుగాల, లేదంటే దావకొల్లో పడతావు రేపు పొద్దుగాల.
నాకు అద్దు, ఇప్పుడు దూపాయితలేదు.
సరే, ఇంటికాడ అందరు మంచిగా ఉన్నారా?
అందరు ఎట్లున్నారు?
అందరు మంచిగా.
అడిగింది నేను ఇక్కడ.
ఎండలో కూడా వచ్చిన ప్రయాణం ఎట్లా జరిగింది?
మంచిగానే జరిగింది.
పైలంగానే వచ్చినావా బాట పంట?
నేనేం మాట్లాడు సపరేట్.
ఏం మాట్లాడతారు?
అరే మీరు నాకు మర్యాద చేస్తుర్రా, నన్ను టార్చర్ పెడుతురా? ఏటోళ్ళు అంటే పెళ్లి డప్పులు వాయించినట్టు వాయిస్తుర్రు.
నేను మర్యాద చేస్తానా.
నేను కూడా మర్యాద చేస్తున్నా, మంత్రాలయం చేస్తలేను.
సరే గాని బోధింటావా చుట్టం?
అన్నం తింటే గొట్టం వేసుకొత్తా.
ఈసారి తెలివిగా తప్పించుకుంటా. తింటా తినా.
ఏంటిది, నీకు గంత మంచిగా మర్యాదగా అన్నం పెడతా అని అడిగితే తినంట తినంటావా తినంటావా?
తింటా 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 తింటా
నా దగ్గర తింటాను.
తింటా తింటా
తిను,
లేదు,
నా దగ్గర,
తింటా తింటా తింటా.
అది నా దగ్గర. లేదు, లేదు, మా ఇంటికాడ.
నా ఇంటికాడ, నా దగ్గర, నా దగ్గర, నా దగ్గర.
లేదు, మా దగ్గర, నా దగ్గర.
ఎవరి దగ్గర తినా. అమ్మా నన్ను విడిచిపెట్టారండి, దండం పెడతా. ఏదో ప్రకృతి పడి మర్యాద కోసం వస్తే నన్ను చంపుతారు. అమ్మా ఇక నేను పోతా. అబ్బా
మంచి
సరే.
అబ్బా సచ్చి మీ కడుపులో పుడతా.
పుడితే నా ఒక్కదాని కడుపులోనే పుట్టాలి, మధ్యలో గదేమది.
దాన్ని నన్ను
అమ్మా.
దీని చుట్టానికి నేనెందుకు చేస్తా మర్యాద?
చిచి, వాడిన చుట్టమేంది?
వాడు ఎవరిని చుట్టపోడు కాదు, చుట్టపోడు అని చెప్తే మీరు మంచిగా మర్యాద చేస్తారని అట్లా చెప్పిన.
మరి ఎవరు వాడు?
వాడా నా దగ్గర చిల్లర పైసలు తప్ప వాళ్ళకు రింగులు కొనిద్దామంటే పైసలు లేవు. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థమవుతలేదురా.
దానికెందుకే కుక్క కూనోలో ముఖం పెట్టుకున్నావు? నేనున్నా కదా.
నువ్వు ఇస్తావారా?
నాకంత సీన్ లేదే, కానీ నాకు తెలిసిన ఒక పెద్ద మనిషి ఉన్నాడు.
మరి ఇంకేంది, పోదాంపా.
కానీ ఒక్క ఫిట్టింగ్ ఉన్నది. వాని దగ్గర అప్పడగాలంటే వానికి తప్పనిసరిగా తాగిపియాలి. అట్లయితేనే వాని గూట్లే గుట్టలు గుట్టలు ఉన్న పైసలల్లకెళ్ళి మనకు తేనె తెట్టంత పైసలు ఇస్తాడు.
ఏ తాగిపిస్తాం పారా.
సరే పా మరి.
అది సంగతి. ఆయనకి తాగిపిచ్చి పైసలు పట్టించి మీకు రింగులు చేపిస్తామని ప్లాన్ ఎత్తే మీరు గీ పని చేస్తారు.
మరి ఇప్పుడు రింగులు
మరి రింగులు
మళ్ళీ రింగులు అనకుర్రి, గారెడ పులతో కాల్తా
అంత ఇప్పుడు అంత ఉట్టిదేనా?
అంతుటిదే.